మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులను కోరుకుందాం. 16/3/2024 నుండి 23/4/2024 వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో 1లో కానీ, 2లో కానీ, 4లో కానీ, 7లో కానీ, 8లో కానీ, 12లో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. మిథున రాశి వారికి భాగ్యస్థానంలో కుజ భగవానుడు కుంభరాశిలో శనితో కలిపి సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్యన విభేదాలు తొలగిపోవడం, వారు అనుకున్నటువంటి విజయాలు సాధించడం, స్థిరాస్తులు చరాస్తులు సొంతం చేసుకోవడం, పోలీస్ స్టేషన్లు గొడవలు గతంలో ఉండబడిన వాటన్నిటి కూడా సమసిపోయి ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలుగా ఉండడము, ప్రేమికుల మధ్య సయోధ్య ఉండడం, పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య సయోధ్య కుదరడం, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, స్వయం వృత్తుల రంగాల్లో మీరంటూ ఒక ప్రత్యేకత సంతరించడం, అన్నింటా విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి కాళభైరవ స్వామి స్మరణ మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, స్థిరచరాస్తుల్ని కూడా పెట్టబోతుందని చెప్పి గమనించాలి.